Hello friends, welcome back to our channel. ఈరోజు Current Affairs. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ అలస్కాలో భేటీ అయ్యి ఉక్రెయిన్ యుద్ధం, వాణిజ్యం, భద్రతా అంశాలపై చర్చించారు. రాష్ట్ర బిల్లుల ఆమోదంపై గవర్నర్, ప్రభుత్వాల మధ్య వివాదం మళ్లీ చర్చనీయాంశమైంది. నాగాలాండ్లో కొత్త గవర్నర్ బాధ్యతలు స్వీకరించే వరకు తాత్కాలికంగా అదనపు ఇన్ఛార్జి గవర్నర్ను కేంద్రం నియమించింది. యూజీసీ, ఏఐసీటీఈ వంటి ఉన్నత విద్యా సంస్థలను రద్దు చేసి ఒకే హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటుకి కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ట్వంటీ ట్వంటీ సిక్స్లో హైదరాబాద్లో వింగ్స్ ఇండియా ఎయిర్ షో జరగనుంది. ఇది ఇండియాలోనే అతిపెద్ద విమానయాన ప్రదర్శనగా ఉండనుంది. ఖమ్మం జిల్లాలో శాస్త్రవేత్తలు అరుదైన బ్లూ పింక్ రంగు గిల్ పుట్టగొడుగులను కనుగొన్నారు. పెద్ద పరిశ్రమలను ఆకర్షించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లిఫ్ట్ ఫోర్ పాయింట్ ఓ పారిశ్రామిక విధానాన్ని ప్రకటించింది. భారతదేశంలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం one twenty five autism support సెంటర్లను ఏర్పాటు చేయనుంది. పేద ప్రజలకు ఇల్లు కట్టడానికి ఆర్థిక సహాయం అందించే ఆదరణ త్రీ పాయింట్ ఓ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించింది. భారతదేశం నుండి ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తులు ఎగుమతులు గణనీయంగా పెరిగాయి. భారతదేశం, శ్రీలంకల మధ్య నావికాదళ యుద్ధాభ్యాసం స్లైనెక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నిర్వహించబోతుంది. ఆస్ట్రేలియా తీరంలో ట్వంటీ ఫైవ్ మిలియన్ సంవత్సరాల నాటి తిమింగల శిలాజం బయటపడింది. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయ బయోడిగ్రేడబుల్ పదార్థాలను ఐఐటి గువాహతి పరిశోధకులు అభివృద్ధి చేశారు. భారత సైనికులకు విశిష్టమైన సర్వోత్తమ సేవా మెడల్స్ ప్రదానం చేశారు. భారతదేశం తొలిసారిగా Asia open short track speed skating ట్రోఫీకి ఆతిథ్యం ఇస్తుంది. టీజీఎస్ టీజీఎస్ఆర్టీసీ హైదరాబాద్ ఓఆర్ఆర్ పరిధిలో పది కొత్త బస్ డిపోలు నిర్మించేందుకు మూడు వందల తొంభై రెండు కోట్లు ఖర్చు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఆస్ట్రేలియా మాజీ క్రికెట్ కెప్ కెప్టెన్ బాబ్ సింప్సన్ కన్నుమూశారు. Thanks for watching. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.